హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు SATISH TECHNOLOGY YouTube channel. ఈరోజు ఈ వీడియోలో NVRలో Playback ఎలా చూడాలనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది hikvision NVR అనమాట. NVR అయినా DVR అయినా సేమ్ సెట్టింగ్స్ ఉంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను. దానికంటే మీరు ముందు ఏం చేస్తారంటే మీ DVR కానీ NVR కానీ పాస్వర్డ్ అనేది లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు చూసారా, ఇది Playback అనే ఆప్షన్ ఉంటుంది. Playback మీద క్లిక్ చేయండి. Playback మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా left side camera 1, camera 2, camera 3 అని ఉంటాయన్నమాట. ఇక్కడ మేము నేమ్ రీనేమ్ చేసి ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి ఈ విధంగా ట్యాంక్ అని ఆ విధంగా ఉన్నాయి. మీకు వచ్చేసి కెమెరా 1, కెమెరా 2 అని ఉంటుంది. మీరు ఏ కెమెరా చూడాలనుకుంటున్నారు అనేది టిక్ మార్క్ తీసుకుని ఇక్కడ టిక్ మార్క్ ఇవ్వాలి. అలాగే ఇక్కడ చూసారా, డిసెంబర్, ఇక్కడ డేటా అనేది నవంబర్లో ఉంది నాకు. దానికోసం ఇది క్లిక్ చేస్తే నవంబర్ డేటా అనేది ఇప్పుడు ఇక్కడ మనకి చూసారా ఫ్రెండ్స్, ఇది డార్క్ కలర్లో కనిపిస్తుంది కదా, బ్లూ కలర్లో. ఇప్పుడు మీరు ఏది చూడాలనుకుంటున్నారో దాని మీద డబుల్ ట్యాప్ చేయాలన్నమాట. 22వ తారీఖు నేను డబుల్ ట్యాప్ చేయగానే డేటా అనేది ప్లే అవుతుంది చూడండి ఒకసారి ఈ విధంగా. ఇది వచ్చేసి మీకు 24 అవర్స్ టైమింగ్ అనేది చూపిస్తుంది. ఏ టైంలో మీరు చూడాలనుకుంటున్నారో అంటే 8, 9, 10, 11, 12, 13 ఈ విధంగా మీరు ఏ టైంలో చూడాలనుకుంటున్నారో ఆ డేటా అనేది ఇక్కడ మీరు సింపుల్గా చూడొచ్చు అనమాట. కింద లైన్ ఉంది కదా, అక్కడ చూపిస్తుంది మీకు. అలాగే సో మీరు వాయిస్ వినాలనుకుంటే ఇక్కడ మీకు దీన్ని ఎనబుల్ చేసుకుంటే కెమెరాలో వాయిస్ అనేది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది, అదే వాయిస్ వినిపిస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా ఇక్కడ మనం జూమింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ యూజ్ చేసుకుని ఈ జూమింగ్ ఆప్షన్ అనేది కూడా మీరు ప్లేబ్యాక్లో చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కింద డౌన్లోడ్ చేస్తే మీకు 30 సెకండ్స్ ఫార్వర్డ్, అలాగే రివర్స్ ఫార్వర్డ్ అన్నీ ఉంటాయి ఇక్కడ మీకు. అలాగే స్పీడ్ అప్ డౌను సెట్టింగ్స్ అన్నీ ఈ కింద డౌన్లో ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు స్పీడ్ చూడాలన్నా డౌన్ చూడాలన్నా మనకి Playback అనేది చాలా సింపుల్గా చూడొచ్చు. సో ఈ విధంగా చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Thank you.